డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రపై రూపొందించిన చిత్రాలను గ్రామాలు, పట్టణాల్లో ప్రదర్శించనున్నారు. ఈ నెల 6వ తేదీ నుండి చిత్ర ప్రదర్శనలు ప్రారంభించి అంబేద్కర్ జయంతి వరకు కొనసాగించనున్నారు. ఈ వివరాలను బహుజన మహాసభ అధ్యక్షుడు భగత్ సింగ్, రజక సేవా సంఘం అధ్యక్షులు జూపూడి శ్రీనివాసరావు, మాల్యాద్రి తదితరులు శుక్రవారం మీడియాకు వెల్లడించారు. అంబేద్కర్ పూలే భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మెహర్ రామస్వామి గారు. బహుజన మహనీయుల ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బహుజన మహనీయుల ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ.
సభ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి వర్ధంతి నుండి జయంతి అంటే రేపటి నుండి వచ్చే సంవత్సరం జయంతి వరకు కూడాను అంబేద్కర్ సినిమాలు, ఫూలే సినిమాలు, ఇతర మహనీయుల సినిమాలు గ్రామాల్లో ప్రదర్శించడానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ యొక్క మహనీయుల యొక్క ఆశయాల్ని ప్రజల్లో తీసుకెళ్లే క్రమంలో ఈ యొక్క దేశంలో ప్రస్తుతం అంతా అరాజక శక్తులుగా మారుతా ఉన్న పరిస్థితి, గంజాయి మత్తు పదార్థాలకి బానిసవుతున్న పరిస్థితి, యువత మొత్తం కూడా పక్కదారి పడుతున్న పరిస్థితి, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫలాలను అనుభవించకపోగా ఉన్న ఫలాల్ని అందుకోలేక విఫలమవుతా ఉన్న పరిస్థితి, దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని చైతన్యం చేసే క్రమంలో ఈ యొక్క మహనీయుల యొక్క ఆశయాలు ఏమిటి అనేటువంటి విషయాల మీద ఒక సిద్ధాంత ప్రచారోద్యమంగా తీసుకెళ్ళటానికి ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి పనిచేస్తా ఉన్నాం. ఆ క్రమంలో అంబేద్కర్ గారు, ఫూలే గారు, పెరియార్ గారు, రామస్వామి గారు, మహాత్మా జ్యోతిరావు ఫూలే భార్య అయినటువంటి సావిత్రిబాయి ఫూలే, అంబేద్కర్ రమాబాయి గారు, ఇటువంటి వాళ్ళందరినీ కూడాను ఆ యొక్క జీవిత చరిత్రలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇవాళ పాలక వర్గాలు రాజ్యాంగాన్ని మారుస్తా ఉన్నాయని చెప్పేసి ఒక ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. దీనికి సంబంధించి రాజ్యాంగం అంటే ఏమిటి, ప్రజలంటే ఏమిటి?
బహుజన మహాసభ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనని ప్రజల్ని చైతన్యం చేసేందుకు మరి భగత్ సింగ్ గారి నాయకత్వంలో మరి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి ఉందో జయంతి వరకు ఈ నాలుగేళ్ళు మరి ప్రజల్ని చైతన్యంతో పాటు మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా, అట్లాగనే ఈ బీజేపీ మతోన్మాద పాలనను మరి రాజ్యాంగాన్ని మార్చాలని దుష్ట కల్పాలని మరి ప్రజల్ని చైతన్యం చేసి తిప్పికొట్టేందుకు, అంతేకాకుండా ఈరోజు భారత రాజ్యాంగం ఉండా ఆ ఏదైతే ఇంప్లిమెంట్ చేయాల్సి ఉండయో ఆ ఇంప్లిమెంట్ చేయకుండా భారత ఈ న్యాయ వ్యవస్థ కానీ మరి పరిపాలన కూడా అన్ని కూడా ఇవాళ ప్రైవేటు పరం చేసి ప్రజల్ని మళ్ళీ మా మొదటి దశకు తీసుకొచ్చే విధంగా ఇవాళ టెలిఫోన్ కానీ పోస్టులు కానీ ఎల్ఐసి కానీ ఇవన్నీ కూడా ప్రైవేటు పరం చేసి ప్రజల్ని మళ్ళీ మామూలు.
Guntur Kothapeta Shri Jalagam Ramarao memorial municipal corporation high school నందు ప్రధానోపాధ్యాయుని నూతలపాటి వేణుగోపాలరావు ఆహ్వానం మేరకు తల్లిదండ్రులు ఉపాధ్యాయుని సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా AP industrial chairman Degala Prabhakar Rao, doctor Sanakkaya Umamaheswararao, స్థానిక కార్పొరేటర్ పోతురాజు సమత పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల ప్రకారం విద్యార్థులు చదువుకొని ఒక మంచి స్థాయిలో మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోవాలని ప్రభుత్వం చేపడుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు అందరూ వినియోగించుకునే ప్రతి విద్యార్థికి చేరేలా చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు నూతలపాటి వేణుగోపాలరావు, టీచర్స్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పాఠశాలలో ఉన్నంతసేపు ఉపాధ్యాయుల పర్యవేక్షణలో, స్వీయ పర్యవేక్షణలో పిల్లలు కొంతమేర మంచి వాతావరణంలో ఉన్నప్పటికీ ఎక్కువ శాతం అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొనే వాతావరణం అయితే జరుగుతూ ఉంటుంది. దానికి
మంచి ఉద్యోగాలు, ఐఏఎస్ ఆఫీసర్స్, ఎంటర్ప్రినర్స్ అంటే మీ నుంచే ఒక కంపెనీస్ తయారు చేయాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 తయారవ్వాలి అంటే మీరే దాన్ని తయారు చేయాలి పిల్లలు. దాని మార్గదర్శకులుగా పేరెంట్స్ అండ్ టీచర్స్ ఉండాలి. కనుక పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ మీటింగ్ ని ఏర్పాటు చేసి మన చంద్రబాబు నాయుడు గారు ఒక డైనమిక్ ఎన్విరాన్మెంట్ తయారు చేసి అందరం కలిసి మనం ముందుకెళ్ళాలి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఓపెన్ గా టీచర్స్ కూడా చెప్పాలి స్టూడెంట్స్ కి, పేరెంట్స్ కూడా మీకు ఎటువంటి లోపాలున్నా కూడా ఈ యొక్క డిస్కషన్స్ ని వాడుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్.
ఎంత కూడబెట్టానో అంత చేశారు అని చెప్పేటువంటి నేను నా కొడుకు ప్రోగ్రెస్ ఎలా ఉందో కనుక్కోవడానికి నెలకు ఒక్కసారి కూడా స్కూలుకు రాలేని వాతావరణంలో ఉన్నంత కాలం విద్యార్థులు అగమ్య గోచరంగానే ఉంటారు తప్ప ఇంకో వాతావరణం ఉండదని చెప్పి నేనైతే ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను మీ అందరికీ. మేము రీసెంట్గా జాతీయ స్థాయిలో జరిగేటువంటి ఎన్ఎంఎంఎస్ అనేటువంటి ఒక ఎగ్జామ్కి 8వ తరగతి చదివేటువంటి విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. 8వ తరగతిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ పరీక్ష జరుగుతుంది. దేశ స్థాయిలో జరిగేటువంటి
అమరావతి మండలం మండేపూడి గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో మెగా పీటీఎం ను ఉత్సాహంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులతో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. మెగా పేరెంట్ టీచర్ సమావేశం సందర్భంగా పండుగ వాతావరణాన్ని తలపించేలా విద్యార్థుల ఆటలు పాటలు అలరించాయి. సైన్స్ ఎక్స్పోలో విద్యార్థుల ఆవిష్కరణలు వీక్షకులను ఆశ్చర్యపరిచాయి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పేరెంట్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసినందుకు ప్రిన్సిపల్ అన్నపూర్ణాదేవి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈ పాట వాళ్ళు సొంతంగా నేర్చుకున్నారు.
Mega parent teachers meeting 3 అనే ప్రోగ్రామ్ జరిగింది. మీ అందరు చూశారు. చక్కగా మనకి లైబ్రరీ, స్పోర్ట్స్, అలాగే సైన్స్ ఎక్విప్మెంట్ ఎగ్జిబిషన్ మీరు అందరూ వచ్చి చూసి చాలా ఆనందించారని నమ్ముతున్నాం. అలాగే మరి కల్చరల్ యాక్టివిటీస్ లో మీ పిల్లలందరూ పాల్గొని చక్కగా మిమ్మల్ని అలరించారని మేము ఆశిస్తున్నాం. మీరందరూ వచ్చి పిలవంగానే చక్కగా వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చి మాకు మీరు కోఆపరేట్ చేసినందుకు మా పాఠశాల స్టాఫ్ తరఫున, అలాగే మా కమిటీ చైర్మన్ గారు, మా కమిటీ సభ్యులు, వీళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ లో ప్రధాన పాత్రధారులు ఎవరంటే మీరు మా బడికి ఇచ్చిన మీ పిల్లలే. సో ఆ పిల్లల వల్ల మాకు సక్సెస్ అయింది. అలాగే పిల్లల్ని మీరు చక్కగా ఆదరించి వాళ్ళతో పాటు మీరు స్కూల్కి వచ్చి చక్కగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి సహకరించినందుకు ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా దాన్ని మన్నించమని, మా ప్రోగ్రామ్ లో కల్చరల్ లో ఈ మమతా మేడం గారు మీరు చూసుంటారు, మేడం గారు, అలాగే డెకరేషన్ కమిటీలో ఉన్న మాస్టర్స్, ఎగ్జిబిషన్ లో ఉన్న సైన్స్ డిపార్ట్మెంట్, అలాగే లైబ్రరీ, స్పోర్ట్స్ లో ఉన్న లాంగ్వేజ్ డిపార్ట్మెంట్, ఇన్విటేషన్ కమిటీలో ఉన్న లేడీస్, రిఫ్రెష్మెంట్స్, ఇవన్నీ కూడా మేమందరం ఒకటే మాట, ఒకటే పని. అందుకే ఇప్పుడు ఇంత సక్సెస్ సాధించగలుగుతున్నాం. ఈ సక్సెస్ లో భాగమైన ప్రతి ఒక్కరికి మరి కమిటీ సభ్యులకు కూడా, అలాగే భోజనం కూడా ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన పథకం ఏజెన్సీ వాళ్ళకు కూడా.
మంగళగిరి AP ఐఏసీ బిల్డింగ్ వద్ద కోనసీమ జిల్లా అమలాపురం చెందిన ఎస్పీ మహిళ కరీం సత్య ఆందోళన. ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు సబ్సిడీ విడుదల చేయాలని 2024 నుండి ఇప్పటి వరకు సబ్సిడీ అందించలేదని వాపోయారు. 45 లక్షల రూపాయలు విడుదల చేయాలి. స్త్రీశక్తి పథకం వల్ల జనాభాలు విపరీతంగా బస్సులు ఎక్కడం వల్ల బస్సులు టైర్లు పాడైపోతున్నాయి. అధికంగా డీజిల్ ఖర్చు అవుతుందని మాకు రావాల్సిన 45 లక్షల రూపాయలు త్వరగా విడుదల చేయాలంటూ కమిషనర్ కలవడానికి నా పిల్లలతో సహా వచ్చా. మాకు సబ్సిడీ డబ్బులు ఇచ్చే వరకు ఇక్కడి నుంచి వెళ్లమని ఆమె తెలిపారు.
సార్ నమస్తే సార్, నాది కోనసీమ డిస్ట్రిక్ట్.
వాయిస్ లేదు చివరి పెడతాను.
నమస్తే సార్, మాది కోనసీమ డిస్టిక్ అండి. అమలాపురం నుంచి వచ్చాం సార్. మాకు 2023లో 2 ఎయిర్ బస్సులకు టెండర్ వేసుకున్నాం సార్. జగనన్న బడుగు వికాసం అనే ఒక పథకం కింద ఎస్సీలకి 45% సబ్సిడీస్ ఇస్తానని గవర్నమెంట్ మాకు టెండర్ వేయమన్నారు సార్. అలాగే మేము ఆర్టీసీలో 2 బస్సులు టెండర్ వేసుకున్నామండి. అలాగే మాకు 2000 ఇదిగో సార్ 2024 ఇదిగో సార్ జనవరిలో శాంక్షన్ లెటర్ వచ్చిందండి. శాంక్షన్ లెటర్ వస్తే మాకు గవర్నమెంట్ వచ్చేసి ఇదిగో సార్ 42 అమౌంట్ ఉంటుంది చూడండి సార్ ఇక్కడ, ఇదిగోండి 42,61,283 రూపాయలు మాకు సబ్సిడీ రిలీజ్ చేసింది సార్. ఇది వచ్చేసేసి మన గవర్నమెంట్ వచ్చేసి ఓన్లీ ఈ ఎంఎస్ఎంఈ ఎంత ఇచ్చారనేది నాకు ఈ ప్రాసెస్ అంతా తెలియదు సార్. ఓన్లీ ఎయిర్ బస్సుల వాళ్ళకి 56 కోట్లు ప్రభుత్వం రిలీజ్ చేశానని అనౌన్స్ చేసిందండి. అని ఈ బస్సుల నిమిత్తమై మేము టోటల్ గా ఫ్యామిలీ మొత్తం ఎదురు పడిపోయాం సార్. నిజంగా మా కష్టాలు ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం కాదు సార్.
సబ్సిడీ సబ్సిడీ ఆపి ఎన్ని నెలలు అయింది?
ఇప్పుడు మాది 4 సంవత్సరాల నుంచి వీటి కోసమే కొట్లాడుతున్నాం సార్. 2020లో రిలీజ్ చేసింది సార్ గత ప్రభుత్వం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు సబ్సిడీస్ ఇక్కడ అధికారులు అడిగాం సార్.
ఇక్కడ అధికారులు అడిగారు మీరు? ఈ 4 సంవత్సరాలు అధికారులు అడిగారా?
అలాగే ఆ 4 సంవత్సరాల్లోని ఎవ్రీ మంత్ 2 మంత్స్ ఒకసారి ఇక్కడికి వస్తూనే ఉన్నాం సార్. గవర్నమెంట్ ఇలాగ అమౌంట్ రిలీజ్ చేసిందండి బడ్జెట్ ప్రకారంగానే. అందులో 305 బస్సులు అన్నారు సార్. ఎంతమందికి వేసారో తెలియదు సార్. గత 3-4 టైమ్స్ నేనే వచ్చాను సార్ ఇక్కడికి. వస్తే మొత్తం ఈ బస్ బడి ఓనర్లు అందరూ మొత్తం సబ్సిడీలు వాళ్ళందరూ వచ్చారండి. అప్పుడు ఏమని చెప్పారంటే మీది లాగిన్ లో ఉంది, అయిపోద్ది టోటల్ అందరికేనని చెప్పారండి. వెళ్ళిపోయాము. ఇంకా లేదు సార్, మాకు లేదు. ఇంకా ఎలా అంటే మాకు బస్సులకు పెట్టుబడి పెట్టుకోలేక ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకుని ఇల్లు తనఖా పెట్టేశాం సార్. 20 లక్షలు అప్పు చేశాం సార్. పిల్లలు స్కూల్ ఫీజు కట్టుకోలేదండి. నిజంగా తినడానికి కూడా లేని పరిస్థితి అయిపోయింది సార్. ఈ రోజు ఒక ఆడదాన్ని అయ్యుండి రోడ్డుకి నేను ఎలా ఏడుతున్నారంటే.
దుగ్గిరాల బాలికల జిల్లా పరిషత్ పాఠశాలలో శుక్రవారం మెగా టీచర్స్ పేరెంట్స్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల ప్రజాప్రతినిధులు హాజరై విద్యార్థులకు ప్రభుత్వం విద్య కోసం చేస్తున్న పథకాలను వివరించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమంలో MPP Sheikh Javeed, market yard chairman Unnam Jhansi Rani, మండల తెదేపా అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, పాఠశాల చైర్మన్ పసుపులేటి మహాలక్ష్మి, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు కార్యక్రమానికి పాఠశాలకి ముఖ్య అతిథి.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆదేశం మేరకు మెగా పేరెంట్స్ మీటింగ్ ని ఏర్పాటు చేసుకుంటున్నాం. పిల్లలందరూ బాగా చదువులో ఎదగాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలు బాగా చదువుకుంటేనే టీచరో, కలెక్టరో, ఎంఆర్ఓ గారు కూడా అవ్వచ్చు. మీరు బాగా చదువుకోండి. తల్లిదండ్రులు మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లలు బాగా చదువుతున్నారో లేదో స్కూల్కి వచ్చి టీచర్స్ ని అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఉండాలి. వారు మీకు ఏం చెప్పాలో వారు చక్కగా వారు అర్థమయ్యేటట్లుగా మీకు వివరిస్తారు. అలాగే ఈ రోజు పేరెంట్స్ మీటింగ్ అంటే పిల్లలే ఉన్నారు. పేరెంట్స్ ఎక్కువగా పేరెంట్స్ అమ్మ మీరు పిల్లల మీద శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మనకి మన మీద బర్డెన్ ఏమి ఉండలేదు. పేరెంట్స్ మీద మనకి బర్డెన్ ఏమి, లోకేష్ గారు మన మీద బర్డెన్ ఏమి ఉంచట్లేదు. ప్రతి ఒక్క యూనిఫామ్ కానీ, షూస్ కానీ, బ్యాగులు కానీ సమస్తం మొత్తం వారు చదువుకోవడానికి కావాల్సిన అన్ని కూడా మనం గవర్నమెంట్ వారు పిల్లలకి ఇస్తున్నారు. మీకు మనం కష్టపడాలి, మన పిల్లలు చదివించుకోలేకపోతున్నాము, మనం బ్యాగ్ కొనలేకపోతున్నాము, ఏం కొనలేకపోతున్నాము అని మీరు ఎవరు.
ఉన్నారు. అది చూసి మనం కూడా ఆ పొజిషన్ రావాలి, ప్రతి ఒక్క స్టూడెంట్ అనుకోవాలి. రేపు నెక్స్ట్ తరంలో కూడా మీరు వచ్చి ఒక డాక్టర్, ఒక టీచరు, అలాగే అందరూ ఉన్న స్థాయిలో ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూల్లో ఒక పండుగ వాతావరణంలో పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్కూల్లో టీచర్స్ పేరెంట్ ఇంటరాక్షన్ ఉండాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రతి ఒక్క పేరెంట్ కి తెలియజెప్పడం కోసం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. హెచ్ఆర్డి మినిస్టర్, IT విద్యాశాఖ మంత్రి మన mangalagiri ఎమ్మెల్యే నారా లోకేష్ గారి ఆదేశానుసారం రాజకీయాలకు అతీతంగా ఎక్కడ కూడా ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, ప్రజాప్రతినిధుల బ్యానర్స్ కానీ ఉండటానికి వీల్లేదని చెప్పడం జరిగింది. ఇది బాగోగుల కోసం గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసిన ప్రోగ్రాము. బాలబాలికలే రేపటి పౌరులు అని పెద్దలు ఆల్రెడీ చెప్పున్నారు. మీకు మాతృదేవోభవ, పితృదేవోభవ.
దుగ్గిరాల బాలుర జిల్లా పరిషత్ పాఠశాలలో శుక్రవారం మెగా టీచర్స్ పేరెంట్స్ సమావేశం జరిపారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జయరత్నరాణి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి మండల నాయకులు, అధికారులు హాజరై తొలుత విద్యార్థులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యా వనరుల అధికారి కాజా శ్రీనివాసరావు, ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ వెనిగల శ్రీకృష్ణ ప్రసాద్, గ్రామ సర్పంచ్ బాణావత కుషీబాయ్, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, మండల దళిత నాయకులు దేవరపల్లి చంటి, పాఠశాల చైర్మన్ పులివర్తి రమేష్, ఉపాధ్యాయులు, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
చాలా పెడుతున్నారా, స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ చేపిస్తున్నారా లేదా వాళ్ళు అనేది తల్లిదండ్రులు చూసుకోవాలి. మిస్టేక్ మనం చూడాలి, 1-2 సార్లు వాళ్ళు వాచ్ అబ్జర్వ్ చేయాలి. రెండోది ఏంటంటే రాగానే కొంతమంది పనులకి వెళ్ళి అన్ఎడ్యుకేటెడ్గా ఉన్న తల్లిదండ్రులు ఉంటే కనీసం వాళ్ళు కూర్చోబెట్టి ఒక చోట హోంవర్క్ రాయండి అని చెప్పి చెప్తే వాళ్ళు రాస్తారు. అది తర్వాత ఎప్పుడో ఒక వారానికో 10 రోజులకో నెలకో ఒకసారి వచ్చి హెచ్ఎం గారి దగ్గరికి, కన్సల్ట్ టీచర్ దగ్గరికి వచ్చి, ఏమంటే మా అబ్బాయి ఎట్లా చదువుతున్నారు, ఏంటి, ఎట్లా బాగుందా, వాడు పికప్ అయ్యాడా కాలేదా అని మనం కనుక్కోవాలి. తల్లిదండ్రులు కూడా పిల్లల మీద కూడా మనం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. అత్తగా టీచర్సే కాదు, వాళ్ళతో పాటు మనం కూడా శ్రద్ధ పెట్టాలి. పెడితేనే కరెక్ట్గా మన పిల్లలు ఏదైనా స్కూల్కి వెళ్తా అని చెప్పి స్కూల్కి వెళ్ళకుండా వెళ్ళిపో రావటం కొంతమంది చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. అటువంటివి కూడా లేకుండా చూసుకోవాలంటే తల్లిదండ్రులు దాదాపుగా ఎప్పుడో కనీసం నెలకు ఒకసారైనా హెచ్ఎం గారినో కన్సల్ట్ టీచర్స్నో వాళ్ళు కలిసి పిల్లాడి పరిస్థితి ఏంటి, పిల్లవాడు బాగా చదువుతున్నాడా లేదా ఏదైనా.
9th, 10th, +1, +2. Particularly 8th, 9th. 10th కన్నా కష్టం 8th, 9th. 8th, 9th వరకు బాగా చదివితే 10thలో ఈజీగా ఉంటుంది. ఈ రోజు ఫిజిక్స్ తీసుకున్నాం, ఎలక్ట్రిసిటీ ఉంది, మ్యాగ్నెటిజం ఉంది, లైట్ ఉంది. ఎంత భయంకరంగా ఉంటుంది లైట్లో 4 క్వశ్చన్స్, స్నెల్స్ లా లేదంటే రిఫ్లెక్షన్ అని ఈ గ్రామస్తుగా నేను మాట్లాడతాను. అంటే మీ జనరేషన్గా దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ముగ్గురికి ఎలా వచ్చి ఉంటుంది? వాళ్ళు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తుంటారు. నేను చేసిన ఎంఫిల్స్ కాదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా well education fellows. Sir PH Lalitananda Prasad గారు, ఆయన పీజీ బీఈడి ఎంఈఓ గారు, అలానే వాటిని గారు, అందరూ కూడా వీళ్ళు కూడా అంతే. కానీ ఈ జనరేషన్లో వాళ్ళకి ఎలా వచ్చి ఉంటుంది? మీ జనరేషన్ దగ్గర ఉన్నది 8th, 9th, 10th, +1, +2, 8th, 9th, 10th, +1, +2. ఈ సబ్జెక్టుల మీద ఎవరికైతే మంచి అవగాహన ఉంటుందో, ఏ ఉపాధ్యాయుడైతే 8th, 9th, 10th, +1, +2 మంచిగా బోధించారో, ఏ స్కూల్లో అయితే హెచ్ఎం గారు వాటి మీద కాన్సన్ట్రేషన్ చేశారో, ఆ స్కూల్లో విద్యార్థులకి, ఆ స్కూల్ ఉపాధ్యాయులకి, ఆ స్కూల్ తల్లిదండ్రులకు మాత్రం.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో సిఎస్ఆర్ నిధులపై 10 లక్షలతో అధునాతనంగా నూతనంగా ఏర్పాటు చేసిన మరుగుదొడ్లను శుక్రవారం ప్రజాప్రతినిధులు ప్రారంభించారు. తొలుత పాఠశాల ప్రాంగణంలో ఉన్న సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. తదుపరి వచ్చిన అతిథులకు విద్యార్థినులు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు.
ఒకసారి చూడండి. కట్ చేయండి.
Right, very good.
Cut చేయండి.
మిమ్మల్ని కావాలంటే నవ్వండి.
అది మీరు పక్కకి వెళ్ళిపోతున్నారు.
మీరు వెనక్కుంటే ఎట్లా?
మాట్లాడే వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఒక అడుగు దిగి మాట్లాడండి, వెనకాల కనపడతా ఉంటారు ఒకసారి.
2 నిమిషాలే. సరే, ఓకే Okay fine.
అది.
అందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో నెస్లీ సంస్థ వాళ్ళు ఈరోజు దుగ్గిరాల గ్రామంలో జెడ్పీ హై స్కూల్లో 4 బాత్రూమ్స్ కట్టించడం జరిగింది 10 లక్షలతో. ముందుగా నెస్లీ సంస్థ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ స్కూల్కు విద్యార్థులందరూ ఉపయోగించుకోవచ్చు. విద్యార్థులందరూ మనం ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటామో స్కూల్స్ కూడా, బాత్రూమ్స్ కూడా అలాగే శుభ్రంగా ఉంచుకోండి. ఈ అవకాశం మాకు కల్పించినందుకు.
మన మంగళగిరి నియోజకవర్గంలో IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆదేశానుసారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో భాగంగా నెస్లీ వసీం గారి సహకారంతో మన మండలంలో దుగ్గిరాల్లో 10 లక్షలతో 4 టాయిలెట్స్ని, she toilets అది కూడా గర్ల్స్కి, అలాగే పేరకలపూడిలో 4.5 లక్షలతో she toilets ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పరిసరాలు పరిశుభ్రత పాటించాలి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, ముఖ్యంగా బడిలోకి వెళ్ళే పిల్లలకి గర్ల్స్కి ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి నారా లోకేష్ గారు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, గర్ల్స్ హై స్కూల్ ఉపాధ్యాయులకి, స్కూల్ పిల్లలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మన గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు లోకేష్ గారు చంద్ర స్వర్ణాంధ్ర విషయంలో భాగంగా ప్రతి ఒక్క కాన్సెప్ట్ కూడా కరెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. ఆ కాన్సెప్ట్తో మన నెస్లే సంస్థ వారు సిఎస్ఆర్ ఫండ్స్లో దగ్గర దగ్గర సుమారు ఒక 15 లక్షల రూపాయలు వెచ్చించి she teams అని దుగ్గిరాల మండలంలో పెరికలపూడిలో ఒక 4.5 లక్షలు అండ్ దుగ్గిరాల టౌన్లో గర్ల్స్ హై స్కూల్లో ఒక 10 లక్షల వరకు వెచ్చించి షీ టాయిలెట్స్ని స్థాపించారు. సో వారికి అందరికీ మా దుగ్గిరాల మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఒక్క సంస్థలు కూడా స్వచ్ఛందంగా కొంచెం ముందుకు వచ్చి కంప్యూటర్స్ కానీ అట్లా ఏదో ఒకటి డొనేట్ చేస్తే మా మండలంలో కూడా ప్రతి ఒక్క స్కూల్స్లో కానీ కాలేజెస్ కానీ ఇంకా చాలా బాగుంటుందండి.
దుగ్గిరాల మండలం పేరుకులపూడి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థుల వసతుల నిమిత్తం నూతనంగా సిఎస్ఆర్ నిధులైన 4.5 లక్షలతో నూతనంగా నిర్మాణం చేసిన 2 మరుగుదొడ్లను ప్రజాప్రతినిధులు శుక్రవారం ప్రారంభించారు. తదుపరి మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం జరిపారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెచ్ వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యా వనరుల అధికారి Kaja Lakshminarayana, MPP Sheikh Jabeen, market yard chairman Unnam Jhansirani, మండల తెదేపా అధ్యక్షురాలు కేశంనేని శ్రీనిత, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అమ్మ అనిల్ గారు, టీసీ గారు నమస్కారం పెట్టండి. నా పెద్దలు, మండల పెద్దలు రండి. అశోక్ గారు రండి సార్, మీరు కూడా రండి. అందరూ రండి అమ్మ. రండి ప్లీజ్, రండి రండి.
జాగ్రత్త జాగ్రత్త సార్ ఉన్నాను సార్, ఇక్కడ ఉన్నాను నేను. తీయండి తీయండి మేడం, తీయండి. లోపల లైట్స్ అన్నీ ఉన్నాయండి. వాటర్ కూడా కనెక్షన్ కూడా ఇవ్వటం జరిగింది. అన్ని ఒక నైట్ అయినా కూడా, నైట్ మనకు అంత యూజ్ చేయం, అయినా లైటింగ్ కూడా ఇచ్చారు అన్ని. ఆ వాటర్ ట్యాంక్స్ కూడా ఉన్నాయి సార్. అయ్యో మాకు కాదు సార్, లోకేష్ గారికి మన జిఎం గారికి అది. పైన ఉంది సార్, పైన రెండు ఉన్నాయి. ఉంది చూడండి. మా ఫొటోస్ అయితే దీనికి వెనక కూడా మేడం గ్రావెల్ అవి తోలిస్తున్నారు, ఎందుకంటే ఇక్కడ ఎత్తు ఉండాలి. అది మా ఫొటోస్ తీయనా. అరే రావాలి జయకేత్ర, వచ్చేసి వచ్చేసి త్వరగా. పూజిత జయకేత్ర రావాలి త్వరగా. దాది తేజస్వి నుంచోండి నుంచోండి, అటు చూడండి అటు చూడండి. శ్రీమతి షేక్ జమీలా గారు అండ్ సర్పంచ్ శ్రీ గంగాధర్ గారు, అలాగే మన ఎంపీ అశోక్ గారు అంటే ఇప్పుడు బాగా ఇష్టం అండి. అందుకే
డర్హమ్ తెలుగు క్లబ్ డిటిసి ఆధ్వర్యంలో DTC family fest 2025 Toronto ఒషావాలోని Maxwell heights secondary school ఆడిటోరియంలో అంగరంగ వైభవంగా జరిగింది. దాదాపు 800కు పైగా తెలుగు కుటుంబాలు ఈ వేడుకలో పాల్గొన్నాయి. జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో చిన్నారులు సాంస్కృతిక ప్రదర్శనలు, DTC cooking show, kids fashion show ఆకర్షణగా నిలిచాయి. ప్రత్యేక అతిథిగా హాజరైన Saint Michael's hospital cardiac surgery head doctor Bobby Yanagawa ఆరోగ్యంపై సూచనలు అందించారు. DTC excellency awards Usha Naduri, చిన్నారి సిరివంశిక చిలివేరు, శ్రేయస్ ఫణి పెండ్యాల అందుకున్నారు. గ్రాండ్ స్పాన్సర్స్ తులసి వినాయకమూర్తితో పాటు పలు స్పాన్సర్లు ఈ కార్యక్రమంలో విజయానికి తోడ్పడ్డారు. జీటీఏ తెలుగు సంఘాల ప్రతినిధులు ఈ వేడుకకు హాజరై డిటిసి సేవలను అభినందించారు. డిటిసి ప్రెసిడెంట్ నరసింహమూర్తి గుత్తిరెడ్డి మాట్లాడుతూ తెలుగు సంస్కృతిని కెనడాలో నిలబెట్టడంలో ప్రతి కార్యక్రమం ఒక పండుగలా మారుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం కృతజ్ఞతతో ముగిసింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.